కవిత జగదీష్ రెడ్డి మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతోంది. కవిత చేసిన వ్యాఖ్యలకు కొద్దిసేపటి క్రితమే జగదీష్ రెడ్డి కూడా ఘాటుగానే కౌంటర్ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు రాజకీయంగా కొంత దుమారాన్ని రేపుతున్న సిచ్యువేషన్ అయితే కొనసాగుతోంది. కవిత వ్యాఖ్యలకు జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. దానికి సంబంధించి అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. జగదీష్ రెడ్డి దానికి సంబంధించి పోస్టులు కూడా సోషల్ మీడియాలో పెట్టిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు. కళ్యాణ్,
ఓవరాల్ గా కవితకి బీఆర్ఎస్ కి మధ్య గ్యాప్ పెరుగుతున్నట్టు కనిపిస్తోంది. కవిత జగదీష్ రెడ్డిని ఉద్దేశిస్తూ చేస్తున్న ఈ వ్యాఖ్యలకి సంబంధించి జగదీష్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. ఆయన ఇటీవల కాలంలో 10TV ఇంటర్వ్యూలోనే మాట్లాడుతూ కవితని ఉద్దేశించి కొన్ని కౌంటర్స్ ఇవ్వడం జరిగింది. వాటికి స్పందిస్తూ కవిత కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానిపై ఆయన రెస్పాండ్ అవుతూ మళ్ళీ ట్వీట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు పార్టీలో ఏం జరుగుతోంది, ఒకరినొకరు ఉద్దేశించి ఒకరినొకరు డైరెక్ట్ గా ఈ విధంగా వ్యాఖ్యానించుకోవటం, విమర్శలు చేసుకోవటం ఎటు లీడ్ చేస్తోంది అనేది కూడా క్యాడర్లో ఒక కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
అసలు మేమెవరూ ఆమె చర్చ కూడా చేయడం లేదు. ఆమె అంత పెద్ద ఫోర్స్ కాదు. ఆమె పార్టీలో ఉంటే ఒక ఎమ్మెల్సీ, పార్టీ దాటితే ఏమీ కాదు. కాబట్టి ఇంత పెద్ద సమయం మేము ఇంతసేపు చర్చ కూడా చేసుకోలేదు దాని గురించి. వెళ్తేనేమో మీరు అన్న పద్ధతుల్లో ఇటు ఉండాలన్నా అటు ఉండాలనే సందిగ్ధం. ఆమె చాలా స్పష్టంగా జాగృతి ఇవాళ కొత్తగా పెట్టలేదు. జాగృతి ఎప్పుడో 15 ఏళ్ల కిందనే పెట్టింది. జాగృతి ద్వారా ఆమె కొన్ని కార్యక్రమాలు చేసింది. ఇవాళ కూడా ఆమె జాగృతి ద్వారా కార్యక్రమాలు చేసుకుంటుంది. పార్టీ పెట్టి కార్యక్రమాలు చేసినప్పుడు అప్పుడు వాళ్ళు ఎవరన్నా నిర్ణయించుకోవడానికి సందిగ్ధం ఉందంటే దానికి అర్థం ఉంది. ఆమె జాగృతి కార్యక్రమాలు చేసుకుంటుంది. జాగృతి ఇష్టమైన వాళ్ళు ఆనాటి నుంచి కూడా చేస్తున్నారు. దానికి పెద్ద చర్చ ఎందుకు మనకు? మా పార్టీ పైన విమర్శలు చేయలేదే. పార్టీ పైన విమర్శలు చేస్తే ఎందుకు ఊరుకుంటాం? చర్యలు తీసుకుంటాం కదా. పార్టీ పైన విమర్శలు చేయలేదే, ఎక్కడ కూడా చేయలేదు.
ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే. ఆయన సీటు సాగు పోయి సాగు తప్పి కన్నులొట్టవైన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు. ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే. కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు? ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటు పడితే అటు మాట్లాడు.
అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు? మేము ఉద్యమం చేసిందే మీ మీద కదా. చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు, నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు, తెలియని విషయాల్లో అసలే తలదూర్చకు. నీ వెనకాల చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో, వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది, తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి, అన్నీ బయటపడతాయి. ఒక ఆవేదనతో చెప్తున్నా నేను, ఉట్టిగా చెప్తలేను. రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా?
కేసీఆర్కి బద్ధ శత్రువులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు, కేసీఆర్ క్యారెక్టర్ను అసాసినేట్ చేయాలని చెప్పి దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, బీఆర్ఎస్ను ఖతం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళు, ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, దాంట్లో ముందరగా ఉన్న రేవంత్ రెడ్డి, రాధాకృష్ణలు నా గురించి ఏం మాట్లాడినరో, ఏం రాసినరో గవే మాటల్ని మళ్ళీ వల్లవేసే ప్రయత్నం చేసినందుకు ఆమెకు నా సానుభూతిని తెలియజేస్తూ ఉన్నా. వారు ఉపయోగించిన పదాలలో ఈ మధ్యకాలంలో ఆ పదాలను ఉపయోగించింది మొదటగా రేవంత్ రెడ్డి, తర్వాత రాధాకృష్ణలు. అదే పదాలని ఇవాళ మీరు వారి మాటల్లో చూసిండ్రు, మీకు స్పష్టంగా కనబడుతుంది. కేసీఆర్ శత్రువుల చేతుల్లో వాళ్ళు మాట్లాడుతున్న ఆయుధాలని, వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని తను తీసుకుంటున్నందుకు, తను వల్లవేస్తున్నందుకు, అవి వాడుతున్నందుకు నేను ఆమెకు సానుభూతి తెలియజేస్తా ఉన్నా. నల్లగొండ జిల్లాకు సంబంధించి 25 సంవత్సరాల కాలంలో జరిగిన ఉద్యమాలన్నిటికీ, వచ్చిన విజయాలన్నిటికీ నాదే బాధ్యత, నేనే కారకుణ్ణి అని కనుక వారు భావిస్తే ఈసారి జరిగిన ఓటమికి కూడా నేనే బాధ్యత వహిస్తా, నాకేం భయం లేదు. తప్పకుండా గెలుపు మాత్రమే నాది, ఓటమి నాది కాదని పారిపోయేవాడిని కాదు నేను. గెలుపుకు నేనే బాధ్యునైనప్పుడు ఓటమి కూడా నేనే బాధ్యుని, ఓటమికి నేనే బాధ్యునైనప్పుడు గెలుపు కూడా నేనే బాధ్యుని.
బలరాం, బీఆర్ఎస్ పార్టీలో కవిత ఎపిసోడ్ ముగిసినట్లే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు కవిత చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. మాజీ మంత్రి కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడు జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశించి ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత జగదీశ్వర్ రెడ్డి కవితపై రెస్పాండ్ అయిన తీరు రెండు కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. వాస్తవానికి జగదీశ్వర్ రెడ్డి కవిత వ్యవహారానికి వివాదానికి బీజం పడింది. మన ఇంటర్వ్యూలోనే ఈ గత ఆదివారం ఆయన వీకెండ్ ఇంటర్వ్యూలో మనతో మాట్లాడుతూ కవితను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచే ఆ వ్యాఖ్యల పైన కవిత ఫైర్ అవుతూ వచ్చారు.
10TV weekend ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ కవిత జస్ట్ ఒక ఎమ్మెల్సీ మాత్రమే, అది పార్టీలో ఉంటే, పార్టీలో నుంచి పోతే అది కూడా ఉండదు ఆమెకు అనే రకంగా వ్యాఖ్యలు చేశారు. కవిత విషయాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు, పార్టీకి వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించినా చర్యలు తీసుకుంటాం, కవితను కూడా పార్టీకి వ్యతిరేకంగా ఆమె వ్యాఖ్యలు చేస్తే సస్పెండ్ చేయడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామనే రకంగా జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఆ తర్వాత ఈ రోజు కవిత రియాక్ట్ అయ్యారు ఆ వ్యాఖ్యలపై. రియాక్ట్ అవుతూ జగదీష్ రెడ్డిని ఉద్దేశించి ఆయన ఒక లిల్లీపుట్ నాయకుడు, నా గురించి ఏదో మాట్లాడుతున్నాడట, ఆయన నల్గొండ జిల్లాలో పార్టీని మొత్తానికి భ్రష్టు పట్టించాడు అని ఆయన పేరు ప్రస్తావించకుండా ఆమె వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారంపై కేసీఆర్ చాలా సీరియస్ అయినట్లు మనకు సమాచారం అందుతుంది. ఆ తర్వాత జస్ట్ ఇప్పుడే జగదీష్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు. ఆ తర్వాత ఆయన కూడా ఒక సందేశం, కవిత వ్యాఖ్యల కౌంటర్ గా ఒక సందేశం ఇచ్చారు. అందులో క్లియర్ గా మనకు అర్థమవుతుంది. అందులో ఆయన చేసిన ఒక వ్యాఖ్య తీవ్ర చర్చనీయాంశంగా ఉంది. గతంలో తనను ఉద్దేశించి రేవంత్ రెడ్డి, రాధాకృష్ణ ఇద్దరు ఏ రకమైన వ్యాఖ్యలు చేశారు అంటే ఆంధ్రజ్యోతి యజమాని రాధాకృష్ణను ఉద్దేశించి జగదీష్ రెడ్డి కామెంట్ చేశారు. రేవంత్ రెడ్డి రాధాకృష్ణలు చేసిన రకంగానే ఈ రోజు కవిత కూడా తనను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. తన చరిత్ర ఏంటి, తన ఉద్యమ నేపథ్యం ఏంటి కేసీఆర్ కు తెలుసు, మాకు కేసీఆరే బాస్, కేసీఆర్ చెప్పినట్లే ఉంటామంటూ కవిత గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె వ్యాఖ్యల పట్ల తన సానుభూతి వ్యక్తం చేస్తున్నానంటూ కవితకు కౌంటర్ గా జగదీష్ రెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు జగదీష్ రెడ్డి కవిత ఎపిసోడ్ తో మొత్తానికి కవిత వ్యవహారానికి బీఆర్ఎస్ లో తెరపడినట్లు మనకు కనిపిస్తుంది. ఇది ఒకటే కాదు, చాలా రోజులుగా గత 2-3 నెలలుగా మనం చూస్తున్నాం. మే డే, మే 1 రోజు మొదలైన ఈ వ్యవహారం, ఈ కవితకు బీఆర్ఎస్ కి మధ్య వచ్చిన గ్యాప్ అది కంటిన్యూ అవుతూనే వచ్చింది. మే 1 రోజు, ఈ ఏడాది మే 1 రోజు మేడే వేడుకల్లో పాల్గొన్న ఆమె 2-3 కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకటి, 10 ఏళ్లలో భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నాం కానీ 10 ఏళ్లలో సామాజిక తెలంగాణ రాలేదు అంటే కేసీఆర్ సామాజిక అంశాలను పట్టించుకోలే అనే రకంగా ప్రభుత్వం, అంటే ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి సామాజిక న్యాయం చేయలేకపోయిందని చేసిన వ్యాఖ్యలు కానీ, ఆ తర్వాత రైతు బంధు వందల ఎకరాలు ఉన్నోళ్ళకు కూడా ఇచ్చామంటూ కేసీఆర్ పాలనను ఆమె తప్పుపట్టిన విధానం కానీ దుమారం రేపింది. అంటే మేడే రోజు ఆమె చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. చాలా మంది దానికి కౌంటర్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత వ్యవహారం సద్దుమణిగిందని అంతా అనుకున్నారు. అయితే రజతోత్సవం ఏప్రిల్ 27, అంటే ఏప్రిల్ 27న బీఆర్ఎస్ 25వ వార్షికోత్సవ సభ వరంగల్లో జరిగింది. అది పూర్తిగా కేటీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కనుసన్నలో సాగింది ఆ సభ మొత్తం కూడా. అందులో హరీష్ రావు గారి, కవిత గాని ఎవరి ప్రమేయం లేదు. మిగిలిన నాయకులు ఎవరు కూడా అక్కడ పెద్దగా భాగస్వామ్యం కాలేదు. అందులో కేటీఆర్ ఒంటి చేత్తో ఆ సభను చాలా విజయవంతం చేశారు. ఆ విజయవంతం చేసిన నేపథ్యంలో తెల్లారే కవిత ఒక లేఖ రాశారు కేసీఆర్ కి. ఆ లేఖ తర్వాత ఆమె ఆ లేఖ రాసి ఆమె అమెరికా వెళ్ళిపోయారు. అమెరికా వెళ్ళి వచ్చే ముందు రోజు కరెక్ట్ గా రిలీజ్ అయింది ఆ లేఖ. అది కూడా ఒక ప్రభుత్వ అంటే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండే ఒక ఛానల్లో ప్రత్యక్షంగా రిలీజ్ కావడం, దాని వెనుక కవితే రిలీజ్ చేశారనే ఒక చర్చ పార్టీలో జరగడం, ఇదంతా అయింది. ఆ కవిత ఆ లేఖకు సంజాయిషి ఇచ్చుకుంటూ మరికొన్ని తీవ్ర దుమారమైన వ్యాఖ్యలు చేశారు. ఆ లేఖలో బీజేపీకి సన్నిహితంగా ఉంటున్నారు, రజతోత్సవ వేదికపై సీనియర్లను మాట్లాడనివ్వలేదు, లేదంటే బీజేపీని అసలు పెద్దగా ప్రశ్నించలేదు, ఓన్లీ కాంగ్రెస్ ని టార్గెట్ చేశారు. తాను జైల్లో ఉన్నప్పుడు బీజేపీలో విలీనం చేద్దాం, బీజేపీతో కలిసిపోదామని ప్రస్తావన తెచ్చారు తన వద్ద, అయినా తాను ఒప్పుకోలేదు. ఇలాంటి వ్యాఖ్యలు ఆ లేఖలో చేశారు కవిత. అయితే దానికి లీక్ అయిన నేపథ్యంలో ఆమె అమెరికా నుంచి వచ్చి ఏమైనా వివరణ ఇస్తారో, ఆ లేఖ ఎలా లీక్ అయిందనో లేకుంటే బాధ్యులు ఎవరనో ఇలాంటి మాటలు ఏమైనా చెప్తారు, లేదంటే తాను లేఖ రాయలేదని చెప్తారు, ఇలాంటి అని అంతా భావించారు. అయితే దానికి భిన్నంగా కవిత లేఖలో ఉన్న అంశాల కంటే ఇంకా ఘాటు విమర్శలు చేశారు. కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి, కోవర్టులున్నాయి అంటూ కూడా ఆమె విమర్శలు చేశారు. బలరాం,
కళ్యాణ్ అంటే కవిత వ్యాఖ్యలను చూస్తే ఎలా అర్థం చేసుకోవాలి? అంటే కేవలం జగదీష్ రెడ్డికి కవితకు మధ్యలో గ్యాప్ కింద దీన్ని భావించాలా, లేదంటే పార్టీలో కొందరి వ్యక్తుల మధ్య గ్యాప్ గా దీన్ని భావించాలా, లేదంటే పార్టీతోటే కొంత గ్యాప్ గా మరింతగా పెరుగుతుందని భావించాలా? ఎలా అర్థం చేసుకోవాలి?
కవిత మొదటి నుంచి కూడా బలరాం, కవిత లేఖ విడుదలైన తర్వాత ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత కేటీఆర్ ను ఉద్దేశించి తనకు కేసీఆర్ మాత్రమే నాయకుడు, ఇంకెవ్వరు నాయకుడు కాదంటూ ఇండైరెక్ట్ గా కేటీఆర్ తనకు నాయకుడు కాదని చెప్పిన విధానం కానీ, కేటీఆర్ పై డైరెక్ట్ గా టార్గెట్ చేస్తూ చేసిన పలు వ్యాఖ్యలు కానీ, ఆ తర్వాత చిట్చాట్ సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు కానీ, ఈ రోజు జగదీష్ రెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కానీ, ఇవి ఒక్కొక్కటి మనకు అర్థమవుతున్నాయి. అంటే కేసీఆర్ ను పల్లెత్తు మాట అనకుండా చుట్టూ ఉన్న అందరినీ ఆమె విమర్శిస్తున్న విధానం ఖచ్చితంగా ప్రస్ఫుటంగా ఇక్కడ కనిపిస్తుంది. అంటే కవిత ఉద్దేశం ఏంటంటే తనపై చర్యలు తీసుకొని పార్టీ తీసుకుంటే అప్పుడు జనంలోకి వెళ్ళొచ్చు అనేది కవిత యాంగిల్ గా కనిపిస్తుంది. కవితే వెళ్ళిపోని అని బీఆర్ఎస్ యాంగిల్ గా కనిపిస్తుంది. ఎందుకు చెప్పాల్సి వచ్చింది మాట అంటే, కవిత కేసీఆర్ ని కలవడం కానీ, కాళేశ్వరం విచారణకు వెళ్తున్న సందర్భంగా కవిత కేసీఆర్ నివాసానికి ఫామ్ హౌస్కి వెళ్లారు. అయినా అక్కడ కూడా కేసీఆర్ కవితతో మాట్లాడేందుకు అంత సంసిద్ధంగా లేరు, మాట్లాడలేదు. మనకు స్పష్టమైన సమాచారం ఉంది, కవిత కేసీఆర్ ఎదురు పడ్డప్పటికీ నేరుగా మాట్లాడుకోలేదు. ఆ తర్వాత కేసీఆర్ యశోద ఆసుపత్రిలో ట్రీట్మెంట్కి వచ్చిన సందర్భంగాను కవిత అక్కడికి వెళ్లారు. అప్పుడు కూడా కేవలం తల్లితో మాత్రమే కవిత మాట్లాడారు తప్పితే కేసీఆర్ ఆమెతో మాట్లాడడానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. తన ఆరోగ్యం బాగాలేనప్పుడు కూతురు వస్తే కూడా ఆయన పెద్దగా స్పందించలేదని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తుల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ రకంగా కవిత కేసీఆర్ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రోజు రోజుకు పెరుగుతూనే వచ్చింది. ఈ రోజు జగదీష్ రెడ్డిపై కవిత చేసిన వ్యాఖ్యలు అంటే జగదీష్ రెడ్డిని ఒక నాయకుడిగా మనం చూడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఆయన కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడు, కేసీఆర్ వెన్నంటి ఉండే ఒక నాయకుడు ఆయన. ఆయన కుటుంబ సభ్యుల తర్వాత అత్యంత ఆప్తుడు ఎవరైనా ఉన్నారంటే జగదీష్ రెడ్డి. అలాంటి వ్యక్తిని గతంలో మనం చూసాం, మీడియాతో బీఆర్ఎస్ కు వచ్చిన వివాదం నేపథ్యంలో రాధాకృష్ణ ఏబిఎన్ లో రాసిన ఏదైతే ఆయన ఎడిటోరియల్ ఉందో అందులో కూడా ఇదే మరుగుజ్జు నాయకుడు అనే ఒక వర్డ్ వాడారు. అలాంటి వ్యాఖ్యలే ఈ రోజు కవిత చేయడం, లిల్లీపుట్ నాయకుడు అంటూ జగదీష్ రెడ్డి చేయడం, దానికి జగదీష్ రెడ్డి అదే రేంజ్ లో కౌంటర్ ఇవ్వడం, అంటే రేవంత్ రెడ్డి రాధాకృష్ణల భాషను కవిత మాట్లాడుతుందంటే వాళ్ళిద్దరూ కవిత వెనుక ఉన్నారు అనే రకంగా జగదీష్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం, బీఆర్ఎస్ పార్టీ కూడా అంటి ముట్టనట్టే కవితతో వ్యవహరిస్తుండడం, ఈ మొత్తం చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా కవితపై సస్పెన్షన్ కు రంగం సిద్ధమైనట్లే మనకు కనిపిస్తుంది. కవితను ఈ వ్యాఖ్యల నేపథ్యంలో సస్పెండ్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. బలరాం,
కళ్యాణ్ అంటే కవిత నెక్స్ట్ స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి? మొన్నటికి మొన్న మనం చూసాం, లేఖ తర్వాత కొంత వివాదం పెద్ద ఎత్తున చెలరేగింది. అప్పుడు కొంత అగ్రెసివ్ గా స్పందించిన కవిత మధ్యలో కొంత కామ్గా ఉన్నారు. మళ్ళీ జగదీష్ రెడ్డి అంశానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
లేదు బలరాం, ఎక్కడ ఆమె కామ్గా లేదు. ఎక్కడ ఆమె కామ్గా లేదు. ఆమె రోజు రోజుకు తన వైఖరిని ఇంకా ప్రదర్శిస్తూనే వచ్చారు. మనం చూసాం ఈ మధ్య బీసీ రిజర్వేషన్ కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఒక ఆర్డినెన్స్ తెచ్చింది. ఆ ఆర్డినెన్స్ పై ఆర్డినెన్స్ 11 గంటలకు 10:30 సాయంత్రం రాత్రి వస్తే 11:30 గంటలకు కవిత సంబరాలు చేసుకున్నారు. అప్పటికి కాంగ్రెస్ నేతలు కూడా ఎవరు సంబరాలు చేయలేదు. ఆ ఆర్డినెన్స్ ని బీఆర్ఎస్ తప్పుపడుతుంది. అంటే అక్కడ బీఆర్ఎస్ లైన్ ఒకటి ఉంది, కవిత లైన్ ఇంకో రకంగా ఉంది. అక్కడే మొదలైంది వ్యవహారం, ఇంకా పీక్ కి చేరుకుంది. ఇప్పుడు 3 రోజుల పాటు ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్షకు ఆమె సిద్ధమవుతున్నారు. రేపటి నుంచి చేయాలనుకున్నారు, అయితే దానికి ఇంకా పోలీస్ పర్మిషన్ రాలేదని చెప్తున్నారు. రేపు కాకుండా ఎల్లుండి. మొత్తానికి ఆ నిరాహార దీక్షకు ముందే ఆమె తెలంగాణ జాగృతి పేరుతో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాలని వరుస కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా రేపటి నుంచి నిరాహార దీక్ష ఉంది 3 రోజుల పాటు. ఆ నిరాహార దీక్షకు ముందే కవితను సస్పెండ్ చేస్తే బెటర్ అనే అభిప్రాయం బీఆర్ఎస్ పార్టీలోని కీలక నేతలు చాలా మంది వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. దానికి జగదీష్ రెడ్డిపై ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా ఇప్పుడు కారణంగా కనిపిస్తున్నాయి. జగదీష్ రెడ్డి కూడా మన 10TV weekend ఇంటర్వ్యూలోనే కవితపై చర్యలు తప్పవు, లేకుంటే కవిత ఒక ఎమ్మెల్సీ మాత్రమే, ఆమెకు అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన పని లేదు, ఆమె పార్టీలో లేకపోతే అది కూడా ఉండదు, కవిత అసలు ఉనికే ఉండదు అనే రకంగా ఆయన చేసిన వ్యాఖ్యలు కొంత తెలంగాణ జాగృతి శ్రేణుల్లో కూడా అసంతృప్తికి దారితీశాయి. ఇప్పుడు జాగృతి వర్సెస్ బీఆర్ఎస్ అనే రకంగా వాతావరణం తయారైంది. ఈవెన్ తీన్మార్ మల్లన్న కవితపై చేసిన వ్యాఖ్యలు, తీన్మార్ మల్లన్న కార్యాలయంపై జాగృతి కార్యకర్తల దాడి, ఈ వ్యవహారంలో కూడా మనం చూసాం బీఆర్ఎస్ ఎక్కడా రియాక్ట్ కాలేదు. కాంగ్రెస్ నేతలు రియాక్ట్ అయ్యారు, పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు, మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు, కానీ బీఆర్ఎస్ నేతలు ఎవరు రియాక్ట్ కాలేదు. కాబట్టి కవిత వెనుక కొంత కాంగ్రెస్ పెద్దలు ఎవరో ఉన్నారనే ఒక చర్చ బాగా గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో ఈ వ్యవహారానికి ముగింపు పలకాలనే ఆలోచనతోనే బీఆర్ఎస్ నేతలు ఉన్నట్లు తెలుస్తుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు ముగ్గురు చాలా సందర్భాల్లో భేటీ అయినప్పటికీ కవిత వ్యవహారాన్ని ఎప్పుడూ చర్చించలేదు. ఈ మధ్య కాలంలో దాదాపు 5-6 సార్లు గత వారం 10 రోజుల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ భేటీ అయ్యారు. అయితే ఆ సందర్భంగా Banakacherla issue, BC reservation issue, Kaleshwaram commission report ఇలాంటి అంశాలు చర్చకు వచ్చాయి తప్ప కవిత ఇష్యూ మాత్రం రాలేదు. అయితే ఈ రోజు జగదీష్ రెడ్డిపై కవిత వ్యాఖ్యలు చేసిన తర్వాత మాత్రం ఈ వ్యవహారంపై చాలా మంది నేతలతో కేసీఆర్ మాట్లాడినట్లు మనకు సమాచారం అందుతుంది. ఏం చేస్తే బాగుంటుందని చాలా మంది కూడా కవితను సస్పెండ్ చేయాలి, ఈ వ్యవహారానికి ముగింపు పలకాలి, ఆమె దాటికైనా తెచ్చుకోవాలి బీఆర్ఎస్ పార్టీలో, లేదంటే సస్పెండ్ అయినా చేయాలని మూకుమ్మడిగా చెప్పినట్లు మనకు సమాచారం అందుతుంది. దీంతో సస్పెన్షన్ కు రంగం సిద్ధమైనట్లయితే మనకు తెలుస్తుంది. చూడాలి ఏం జరగబోతుందనేది చూడాలి. బలరాం,
అంటే ఇప్పటివరకు కవిత వ్యాఖ్యలకు సంబంధించి కొంత ఆచితూచి వ్యవహరించేవారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. జగదీష్ రెడ్డి వ్యాఖ్యల తర్వాత ఇక ఒకరి తర్వాత ఒకరు స్పందించే ఛాన్సెస్ ఉన్నాయా? కవిత ఏమైనా వాగ్దానాలు సంధిస్తే వెంటనే కౌంటర్ ఇచ్చే స్థాయిలో ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
కవిత ఈ రోజు జగదీష్ రెడ్డిపై ఫ్రస్ట్రేషన్ కు గురవడానికి కూడా అదే కారణం బలరాం. మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఇప్పటి వరకు కవితపై ఎవరు కూడా నేరుగా వ్యాఖ్యలు చేయలేదు, నెగటివ్ వ్యాఖ్యలు ఎవరూ చేయలేదు. కేవలం 10TV weekend ఇంటర్వ్యూలోనే తొలిసారిగా ఒక సీనియర్ అంటే పెద్ద లీడర్ స్థాయిలో ఉన్న ఒక మాజీ మంత్రి, కేసీఆర్ అత్యంత సన్నిహితుడు జగదీష్ రెడ్డి, ఆయన మన 10TV weekend ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలే మొదటిసారి కవితను తప్పుపడుతూ కవిత తీరుని కవిత నథింగ్ అనే రకంగా ఒక బీఆర్ఎస్ నేత రియాక్ట్ కావడం అనేది అదే ఫస్ట్ టైం. ఆ తర్వాత నుంచి ఇక మిగిలిన వాళ్ళంతా కూడా అదే రకమైన వైఖరి తీసుకుంటారు, అదే రకమైన వ్యాఖ్యలు చేస్తారనే ఒక ఆందోళనతోనే కవిత ఈ రోజు జగదీష్ రెడ్డిని టార్గెట్ చేసినట్లు మనకు అర్థమవుతుంది. ఆయన ఒక లిల్లీపుట్ నాయకుడు, ఆయన నల్గొండ జిల్లాలో పార్టీని భ్రష్టు పట్టించాడు అని చేసిన వ్యాఖ్య జగదీష్ రెడ్డి కూడా, మనం ఇంతకుముందే మాట్లాడాం జగదీష్ రెడ్డితో కూడా, ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. తాను పార్టీ కోసం ఎంత చేశాను, ఏం చేశాను, ఉద్యమంలో ఎలా పనిచేశాను కేసీఆర్ కు బాగా తెలుసు, కవితకు కూడా తెలుసు. అయినా కవిత తాను ఒక లిల్లీపుట్ నాయకుడు అంటూ ఎవరో తనను ఉద్దేశించి వేరే విపక్ష నేతలు ఇంకెవరో తనను వ్యతిరేకించే వాళ్ళు చేసినట్లు మాట్లాడడం కరెక్ట్ కాదు. తాను గతంలో చేసిన వ్యాఖ్యలకు కూడా కట్టుబడి ఉన్నాను. పార్టీలో ఉంటే ఆమెను ఎమ్మెల్సీగా గౌరవిస్తాం, పార్టీలో లేకపోతే ఆ గౌరవం కూడా ఉండదని చెప్పాను, దాంట్లో తప్పే ఉందంటూ కూడా జగదీష్ రెడ్డి మనతో రియాక్ట్ అయ్యారు. ఏదేమైనప్పటికీ జగదీష్ రెడ్డి వ్యవహారం అనేది కవితకు బీఆర్ఎస్ పార్టీలో ఆమె చాప్టర్కి ఒక ముగింపుగా మనకు కనిపిస్తుంది. చూడాలి దీనిపై మళ్ళీ ఏమైనా కేసీఆర్, కవిత, మిగిలిన నాయకులందరూ ఏమైనా సర్దుమనుస్తారా, సర్దుమణిగేలా చేస్తారా ఈ వ్యవహారాన్ని, లేదంటే కవిత సస్పెన్షన్ దారితీస్తుందా అనేది మనం చూడాలి బలరాం.
కళ్యాణ్, అంటే ఆఖరిగా చెప్పినట్టు కవిత కోరుకుంటుంది ఏంటి? వ్యూహాత్మకంగానే ప్రతి అడుగు వేస్తోందా? ఎలా భావించాలి? మరోవైపు కవిత వెనుక కొన్ని రాజకీయ శక్తులు ఉండి నడిపిస్తున్నాయి, బీఆర్ఎస్ను టార్గెట్గా ఆ కవితతో ఇటువంటి వాగ్దానాలు సంధించేలా చేస్తున్నాయి అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ, ఆరోపణలు కూడా సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా బలరాం, ఎందుకంటే కేసీఆర్ ఏమనకపోయినా చుట్టూ దయ్యాలున్నాయి, లేదంటే కోవట్లు ఉన్నారని చేసిన వ్యాఖ్యలు, ఈ రోజు జగదీష్ రెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, మొన్న కేటీఆర్ను ఉద్దేశించి వర్కింగ్ ప్రెసిడెంట్లు వాళ్ళు వీళ్ళు ఎవరు నాకు లేరు, కేవలం కేసీఆర్ నాయకుడు అనే రకంగా చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ మొత్తానికి కవిత బీఆర్ఎస్ పార్టీతో కొంచెం గ్యాప్ పెంచుకున్నారు. ఎందుకు పెంచుకున్నారంటే ప్రధాన కారణం మనకు ఆ చుట్టూ ఉన్న కేసీఆర్ అత్యంత సన్నిహితులు చెప్తున్న ప్రకారం పార్టీలో ఏదైతే లిక్కర్ కేసు వ్యవహారం తెరపైకి వచ్చిందో ఆ లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత కవితను కొంత సైలెంట్ గా ఉండమని చెప్పారు కేసీఆర్. ఆమె సైలెంట్ గా ఉండడం ఆమెకు ఇష్టం లేదు, సైలెంట్ గా ఉంటే తన రాజకీయ జీవితం అయిపోతుంది అనే ఆలోచనలో ఆమె సైలెంట్ గా ఉండడానికి మొగ్గు చూపట్లేదు. అక్కడే తేడా వచ్చింది. దానివల్లే కవిత ఏదో ఒక రాజకీయంగా తాను ఉనికి చాటుకోవాలంటే ఏదో ఒకటి చేయాలి, పార్టీలో ఎలాగో సైలెంట్ గా ఉండమంటున్నారు కాబట్టి తెలంగాణ జాగృతి యాక్టివిటీ తీసుకుందాం, అలా తీసుకొని ముందుకు వెళ్ళడం వల్ల తాను ఒక శక్తిగా ఎదగచ్చు. ఎదిగిన తర్వాత ఏ పార్టీలో ఆప్షన్ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళొచ్చు, లేదంటే బీఆర్ఎస్ లోనే కంటిన్యూ కావచ్చు అనే ఒక వ్యూహంలో కవిత ఇవన్నీ చేస్తున్నారనే ఒక చర్చ ఉంది. అయితే కొంతమంది బీజేపీని ఆమె టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో ఆమె వెనుక కాంగ్రెస్ నేతలు ఉన్నారు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఉన్నారని నేరుగా విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది అంతర్గతంగా అంటున్నారు. రఘునందన్ లాంటి వాళ్ళైతే క్లియర్ గా చెప్పారు, రేవంత్ రెడ్డి వెనుక ఉండి కవితను నడిపిస్తున్నారు, కవితతో ఒక పార్టీ పెట్టిస్తారు, ఆ తర్వాత ఆ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎలాగైతే షర్మిల పార్టీ విలీనమైందో కాంగ్రెస్ లో, ఇక్కడ కూడా కవిత పార్టీ పెడుతుంది, ఆ తర్వాత కాంగ్రెస్ లో వచ్చే ఎన్నికల నాటికి విలీనం అవుతుంది. ఇలాంటి జోస్యం రఘునందన్ రావు లాంటి ఎంపీ ఆయన చాలా అత్యంత సన్నిహితుడు, అటు కేసీఆర్ కుటుంబానికి కానీ కవితకు కానీ అందరికీ ఆయన సన్నిహితుడే. ఆయనకున్న సమాచారమా లేదంటే ఆయనకు ఉన్న ఆలోచన ప్రకారం చెప్పారా తెలియదు. ఇలాంటి వ్యాఖ్యలు ఆయన చేస్తున్నారు. బీజేపీ నేతలు కూడా చాలా మంది ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, కవిత వెనుక కాంగ్రెస్ పార్టీ ఉందనే వ్యాఖ్యలు. కాంగ్రెస్ లోని కొంతమంది కూడా కవిత వెనుక ఎవరో ఉండుంటారు మా వాళ్ళు అనే రకమైన ప్రచారం. ఈ నేపథ్యంలో కవితపై ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే అది బీఆర్ఎస్ కు నష్టం అనే అభిప్రాయంలో బీఆర్ఎస్ లో చాలా మంది నాయకులు ఉన్నారు. వాళ్ళు మనతో కానీ అంతర్గతంగా కానీ కొన్నిసార్లు ఆన్ రికార్డు కూడా చెప్తూ వచ్చారు, కవిత వ్యవహారాన్ని తేల్చాలి, ఏదో ఒక రకంగా తేల్చుకోకపోతే అది పార్టీకి నష్టం. రజతోత్సవ సభ తర్వాత బీఆర్ఎస్ ఇమేజ్ చాలా పెద్ద ఎత్తున పెరిగింది, కవిత ఎపిసోడ్ తర్వాత ఆ ఇమేజ్ తగ్గుతూ వస్తుంది అనే ఒక అభిప్రాయం కూడా ఉంది. తీన్మార్ మల్లన్న మనం చూసాం, తీన్మార్ మల్లన్న కవిత వ్యవహారం సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇంకా దుమారం రేపాయి. రేవంత్ తో కవితకు రేవంత్ కి ఇద్దరు కాంటాక్ట్ ఉంది, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరుతారు, క్యాబినెట్ లో రేవంత్ క్యాబినెట్ లో కూడా చేరుతారనే రకమైన వ్యాఖ్యలు ఆయన చేశారు. ఈ నేపథ్యంలో కొంత గందరగోళం అయితే ఉంది. ఈ గందరగోళానికి ఎలాంటి ముగింపు వస్తుంది? కవితను కేసీఆర్ దారికి తెచ్చుకొని బీఆర్ఎస్ లైన్ లో నడిపేలా తీసుకెళ్తారా, లేదంటే ఆమెను సస్పెండ్ చేసి ఆమె దారి ఆమెను చూసుకునేలా వదిలేస్తారా అనేది మనం వేచి చూడాలి. Balaram.
Right, thank you Kalyan.